ఈ గ్రామానికి పట్టిన శాపం నశించాలంటే ఈ గ్రామాన్ని కాపాడండి. జవాబు చెప్పండి, నన్నెందుకు ఇక్కడికి రప్పించారు? జవాబు చెప్పకపోతే నేను ఇక్కడే తల బాదుకొని చచ్చిపోతాను. నాగదేవతల్ని ఆజ్ఞాపించండి. ఈ గ్రామ మంచి కోసం నేనేం చేయాలి? ఈ గ్రామంతో బంధం ఏర్పడాలంటే నేనేం చేయాలి? పెళ్లి చేసుకోవాలా? ఒక పరమ బ్రహ్మచారి అయిన నేను పెళ్లి చేసుకోవాలా? ఇదే ఆ నాగదేవతల ఆజ్ఞ. ఈ గ్రామం నుంచి ఒక స్త్రీని పెళ్లి చేసుకోవాలంట. మీలో ఎవరైనా నాకు పిల్లని ఇస్తారా? సిద్ధంగా ఉన్నారా?
మేము సిద్ధంగా ఉన్నాం.
ఈ గ్రామం బాగుండటం కోసం మేము ఏం చేయడానికైనా తయారుగా ఉన్నాం.
నాకు చూపించండి, ఒక బంధాన్ని చూపించండి.
దేవి.
ఈ వివాహాన్ని ఆపడానికి దుష్టశక్తి ఏమన్నా చేయొచ్చు. మీరు ఎవరూ భయపడొద్దు. చీకటి తొలగి వెలుగు వచ్చే కాలం ఎంతో దూరంలో లేదు. ఈ గ్రామంలో సంతోషం వికసించబోతుంది. ఇది సత్యం, సత్యం, సత్యం.
ఓం భగవాన్.
ఇందుకు నేను ఒప్పుకోను. నా ప్రాణం ఉన్నంత వరకు ఈ పెళ్లికి నేను ఒప్పుకోను. కావాలని నువ్వు చేసిన పనే కదా ఇది. నా ఆశలు నాశనమైపోయాయి, నా జీవితం నాశనమైంది. కానీ నువ్వు సంతోషంగా ఉండడానికి మాత్రం నేను అస్సలు ఒప్పుకోను. నువ్వు ఎవరివో, ఎలాంటి వాడివో ఈ గ్రామంలో నాకు మాత్రమే తెలుసు. ఇప్పుడు ఈ గ్రామానికి రక్షకుడివి కదా నువ్వు. అందరూ మొక్కే దైవం. నీ అసలు రూపం ఏమిటో నేను చెప్తాను. బ్రహ్మానంద స్వామి లీలల గురించి అందరికీ చెప్తాను.
ఏంటి బుద్ధి లేకుండా మాట్లాడుతున్నావు? పిచ్చి పట్టిందా నీకు? నా మీద నమ్మకం లేదా?
వద్దు, ఇక నా దగ్గర నటించకు.
నీకు బుద్ధి అనేదే లేదు. ఏదీ తెలివిగా ఆలోచించావు. ఏ లక్ష్యం లేని నాకు మరో జన్మమిచ్చిన నిన్ను మర్చిపోతానా? నీకు మాత్రమే నేనెవరిని తెలుసు.
పైగా నువ్వు ఒక్కదానివే నన్ను పట్టించగలవు. ఇవన్నీ తెలుసు గనకే నేను ఇంకో అమ్మాయిని ఎంచుకున్నాను. ఎందుకనుకుంటున్నావా? మిగతా వాళ్ళ మనసులో ఎటువంటి సందేహం రాకూడదనే. ఈ గ్రామంలో ఆశ్రయించిన నిన్ను పెళ్లి చేసుకుంటే అందరూ సందేహిస్తారు. ద్రోహం గురించి అందరికీ తెలిసిపోతుంది. ఇదంతా మనం మంచి కోసమే చేస్తున్నాను. దాన్ని నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావు కదా?
ఊరందరి ముందు నన్ను పెళ్లి చేసుకుంటానన్నప్పుడు నేనెంతో ఆశపడ్డాను. నేను ఒక ఆడదాన్నే కదా. దయచేసి నన్ను మోసం చెయ్యొద్దు.
లేదు, నేను నిన్ను మోసం చేయను. నేను ఎంచుకున్నది వేరే అమ్మాయి అయినా పెళ్లి చేసుకోపోయేది నిన్నే. నువ్వే నా భార్య.
అయ్యో, మన భార్గవికి ఇటువంటి దుస్థిత.
భార్గవిని ఎవరో మోసం చేశారేమో.
మనం పోలీస్ కంప్లైంట్ ఇద్దామా?
పోలీసులేమీ ఇక్కడికి రావక్కర్లేదు.
ఓం భగవతి. అంతా నాకు తెలుసు. జ్యోతిష్యం నిజమవుతుంది. సైతాన్ కోపం ఇంకా తగ్గలేదు. శుభకార్యాల్ని అడ్డుకోవడానికి ఆత్మలు తిరుగుతున్నాయి. నాగదేవత చెప్పిన ఈ వివాహం వెంటనే జరగాలి. లేకపోతే ఈ గ్రామం నాశనమవుతుంది.